మేఘనా సీడ్స్ కల్కి 1818 తోట చూడటానికి వచ్చాము. ఇప్పుడు కనపడుతున్న రైతులందరూ కూడా మన యూట్యూబ్లో చూసి మన కంపెనీని నచ్చి ఈరోజు కల్కి 1818 చూడటానికి దగ్గర దగ్గర 200 కిలోమీటర్లు సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం వేపల మాదారం నుండి ఈ రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ వెహికల్ వేసుకొని ఈ కల్కి 1818 తోటను చూడటానికి వచ్చారు. మనం ఈ తోట తిప్పనపల్లిలో మనం లాస్ట్ వీక్ మనం ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఈరోజు వీళ్ళు చూడటానికి వచ్చారు. కల్కి 1818 ఎలా ఉంది అంటే అంత దూరం నుండి చూడటానికి వచ్చారు కదా, వాళ్ళకి నచ్చింది అంటే వీళ్ళు ఎన్ని ఫీల్డ్స్ చూసుంటారు. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే మేము ఇప్పటికి 10 నుండి 12 ఫీల్డ్స్ చూసామండి, మేము కల్కి 1818 కూడా చూడటానికి వస్తామంటే రమ్మని చెప్పాము. వాళ్ళు చూడటానికి వచ్చారు. వాళ్ళ మాటల్లోనే ఎలా ఉంది అనేది మనం తెలుసుకుందాం. అన్న, మీ పేరన్నా?
నా పేరు వెంకటరెడ్డి అన్న.
వెంకటరెడ్డి. ఎలా ఉంది?
1818 బాగుందన్న చూడటానికి. ఇప్పుడు కూడా నల్లి కూడా అటాక్ లేదు అసలు. కాయ కింద ఎంత సైజు ఉందో పైన కూడా అంతే సైజు ఉంది. కింద ఎంత సైజు ఉందో పైన కూడా అంతే సైజు ఉంది. రంగు క్వాలిటీ.